అసలు ప్రసా ప్రధానమైనటువంటి ఆర్కే డాబా సార్. ఆర్కే డాబాలో విపరీతమైనటువంటి కల్తీ జరుగుతుంది, మాంసంలో కల్తీ జరుగుతుంది, ప్రతి దాంట్లో కల్తీ. అది మందు తెచ్చి పెట్టడం, ఈ మందులోని ఏం తింటున్నారో వాళ్ళకే అర్థం కావట్లేదు. ఆ విధంగా చేస్తా ఉండే సార్ ఆర్కే డాబా. అసలు అతని యొక్క ప్రవర్తన కూడా మంచిది కాదు. ఆ విధంగా ఈయన ఫుడ్ కల్తీ చేయటము, ఆ విధంగా వివిధ కల్తీ చేసి మాట్లాడటము, అవన్నీ తీసుకొచ్చి ప్రజలకి పంపిణీ చేయటము, ఆ విధంగా ఈ ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు వాళ్ళ మీద ఖచ్చితంగా వాళ్ళ మీద ఫుడ్ కల్తీ, అడల్ట్రేషన్ ఆఫ్ the food అని యాక్ట్ కింద కూడా వాళ్ళని అందరు కూడా సీజ్ చేయాలి, వాళ్ళందరినీ జైలుకి పంపించాలి. అప్పుడు కానీ ఇప్పుడు ఇది తె- తెలియదు. గ- గతంలో కూడా ఆ, నెల్లూరులో జరిగింది, కావల పట్టించుకోలేదు, కావల ఈ జ- రాజకీయ ఒత్తిడి వల్ల పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు మాత్రం ప్రతి ఒక్క హోటల్ మాత్రం తనిఖీ చేయాల్సిందే, అది మాత్రం అన్యాయం మీద ప్రతిఘటించాల్సిందే. ప్రతి హోటల్ కాదు, ఈ ఆర్కే డాబే కాదు, ఆర్కే డాబా అయితే మరీ ఘోరాలు అనమాట. ఇరవై నాలుగు గంటలు ద- మొత్తం దొ- దొ- దొంగ, అది ఇది నాలుగు రోజులు చికెన్ చేస్తాడు, ఆరు రోజులు మటన్ వేస్తాడు. ఎందుకు ఎలా చేస్తాడు అది? మళ్ళీ దాంట్లో దాంట్లో తీసుకొచ్చి బిట్రగుంటకి వెళ్ళి గొడ్డు మాంసం తీసుకొచ్చి వేస్తాడు. ఇది ఎంత ఘోరమైన విషయాలంటే చాలా ఘోరమైన విషయాలు. ఇది చాలా కఠినంగా తీసుకోవాలి. వీళ్ళు మాత్రం నాన్ బెయిలబుల్ కేసు పెట్టాలి సార్, ఇది జైలుకి పంపించాల్సిందే.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.